Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు, అలాగే ఉదయం పూట ఏదైనా హెల్దీగా తినాలి అనుకునేవారు ఇలా ఓట్స్ అలాగే పెసర్లతోని దోశని ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. సో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఓట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను క్విక్ ఓట్స్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే రోల్డ్ ఓట్స్ అయినా కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత వేరొక గిన్నెలోకి పావు కప్పు పొట్టు పెసర్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఓట్స్లోకి తగినన్ని నీళ్లు పోసుకోండి. వీటిని కడగాల్సిన అవసరం లేదు. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత బాగా నాననివ్వాలి. అలాగే పెసర్లలోకి కూడా నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఓట్స్ని అలాగే పెసర్లని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. సాయంత్రం పూట నానబెట్టుకుంటే మార్నింగ్ కల్లా చక్కగా నానిపోతాయి. మిక్సీ పట్టుకుని దోశ వేసుకోవచ్చు. ఇక్కడ నేను సాయంత్రం పూట నానబెడుతున్నాను. మార్నింగ్ కల్లా చూసేసరికి చూడండి, ఓట్స్ అలాగే పెసర్లు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ పెసర్లలోని నీళ్ళన్నీ కూడా వంపేసేయండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న ఓట్స్ అలాగే పెసర్లు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్క అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనకు దోశ వేయడానికి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం దోశను వేసుకుందాము. స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని ఒక చుక్క ఆయిల్ వేసి టిష్యూతోని తుడిచేసేయండి. పెనం వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనం క్రిస్పీగా దోశ వేయాలి అంటే ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు పైనుండి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని పైనుండి కాస్త ఆయిల్ వేసుకోండి. చూడండి, దోశ చక్కగా కాలింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. సో చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చేసింది. ఇలా క్రిస్పీ దోశ కాకుండా మీరు కావాలంటే స్పాంజ్ దోశలా కూడా వేసుకోవచ్చు. మీకు అది కూడా ఒకటి వేసి చూపిస్తున్నాను చూడండి. పిండి వేసుకున్న తర్వాత కొంచెం మందంగా ఉండేటట్టుగా స్ప్రెడ్ చేసేసుకోండి. పైనుండి మీరు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, ఇక్కడైతే నేను వేయట్లేదు. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత దీన్ని రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకోండి. సో ఇటువైపు కూడా కొంచెం కాలిన తర్వాత దీన్ని తీసేసుకుందాము. ఇలా మీరు కావాలంటే మెత్తటి దోశల్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్నీ తయారు చేసి పెట్టేశాను చూడండి. దీన్ని నేను టమాటో చట్నీతోని సర్వ్ చేసేసుకుంటున్నాను. మనకు హెల్తీగా ఓట్స్ పెసర్లతోని దోశలు అయితే రెడీ అయిపోయాయండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.